ఉదయం నుంచి కుమ్మడికృష్ణ జిల్లాలో ధాన్యం కొనుగోలు విషయంలో పౌరసరఫరాల శాఖ నుంచి స్థాయిలో వ్యవసాయ శాఖ అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది స్థానికంగా ఉన్న గౌరవ శాసనసభ్యులు కుమార్ గారు బాబు నుంచి అదేవిధంగా గుడివాడి నుంచి రాము గారు ఒక రైతుకి భరోసా ఇవ్వాల్సిన సమ ఒక సందర్భంలో ప్రభుత్వం మీ వెంట ఉంది అధైర్యపడ బాగండి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఇరవై నాలుగు గంటల్లోనే రైతు దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసిన సందర్భంలో ఇమీడియట్గా వాళ్ళ ఖాతాల్లోకి నిధులు అయ్యే విధంగా చేస్తూ ఉన్నాం వీటితో పాటు కొన్ని సంస్కరణలు వాతావరణంలో మార్పు వచ్చిందనే ఉద్దేశంతో తీసుకొచ్చాం ప్రధానంగా గతంలో మేము పదిహేడు శాతం తేమ ఉంటేనే కొంటాం అనే విషయం రైతులకి సమాచారం అందించాం దానికి మార్చి ఇరవై నాలుగు శాతం ఉన్నా కూడా తేమ శాతం ఖచ్చితంగా ధాన్యం కొనుగోలు చేయాలని అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేశాం విధంగా ట్రాన్స్పోర్టేషన్ విషయంలో ఎందుకంటే ఆల్రెడీ పాపం కళ్ళాల దగ్గర రైతులు కొంచెం ఆందోళన చెందుతున్నారు ఆ భరోసా ఇవ్వడానికి కోసం ఇప్పుడే ఎమ్మెల్యే గారితో మాట్లాడిన తర్వాత ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి పద్నాలుగు వందల లారీలు ట్రాక్టర్లు అవసరం అని చెప్పారు స్థానికంగా ఉన్న అధికార తోటి మాట్లాడి ఖచ్చితంగా సాయంత్రానికల్లా కనీసం ముప్పై మెట్రిక్ టన్నులు మనం గుడివాడ ప్రాంతంలో ధాన్యం కొనుగోలు చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం ఈ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం సమస్య పరిష్కారం కోసం రైతుకి అండగా నిలబడడానికి కోసం ఊహించని విధంగా మేము నిలబడుతున్నాం ఉదాహరణకి రైస్ మిల్లర్లు బ్యాంక్ గ్యారంటీలు కూడా కట్టలేని పరిస్థితి ఎందుకంటే గతంలో పదహారు వందల యాభై కోట్లు బకాయిలు వదిలేసేయలేరు రైస్ మిల్లర్లకి ఆ పరిస్థితిని అధిగమించి ఒక రెండు వందల కోట్లు మన ఇచ్చాం ఈ రోజున మళ్ళీ నూట ఇరవై కోట్లు వాళ్ళకి చెల్లించాల్సిన బకాయిలు రైస్ మిల్లర్లకి ఇచ్చాం ఈరోజు కొత్త ఆలోచనతోటి వన్ ఇస్ట్ టూ చొప్పున వాళ్ళకి బ్యాంక్ గ్యారెంటీలతో వాళ్ళకి ఇబ్బంది కలగండా ఉండడానికి కోసం రైస్ మిల్లర్స్ కూడా వెసులుబాటు కల్పించాం జీపీఎస్ లేకుండా ట్రాక్టర్లు కానివ్వండి లారీలు కానివ్వండి సరుకు తరలించుకునే విధంగా ఆ వెసులుబాటు కూడా కల్పించాం దయచేసి నేను రైతు సోదరులన్నీ కూడా కోరేది ప్రభుత్వం పక్షాన మీరు దయచేసి మీరు కష్టపడి పండించిన ధాన్యానికి కనీస మద్దతు ధర తప్పకుండా రావాలి అది ప్రభుత్వం ద్వారానే మీకు అందించగలుగుతున్నాం ఈ రోజున మీరు రైతు సహాయ కేంద్రాల్లో సంప్రదించండి మీరు నమోదు చేసుకుంటే స్థానికంగా ఉన్న అధికార యంత్రాంగం మీకు అందుబాటులో ఉండి అక్కడే మీకు కళాల దగ్గర గోలి సంచులు అదేవిధంగా హమాలీలు ట్రాక్టర్లు లారీలు అన్ని ఏర్పాటు చేసి రేపు సాయంత్రం లోపు సరుకు ప్రత్యేకంగా మన జిల్లాలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మేము తరలించడానికి సిద్ధంగా ఉన్నాం